హాయ్ అండి, పచ్చిమిర్చి నువ్వులుతో usirikaya pachadi. ఇది నిలవ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే సంవత్సరం ఉంటుంది, బయట అయితే మూడు నాలుగు నెలలు చక్కగా ఉంటుంది. చాలా రుచిగా కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. అన్నంలోకి చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం మనం అర కేజీ ఉసిరికాయలను శుభ్రంగా కడుక్కోవాలి. యాభై గ్రాముల మిరగాయలు బాగా కారం గలవి మాత్రమే తీసుకోవాలి. చప్పగా ఉంటే మళ్ళీ పచ్చడి బాగోదు. ముదురుకాయలు కారం గలవి తీసుకోండి. తర్వాత ఒక్క స్పూను మెంతులు, అవి కాస్త వేగాక యాభై గ్రాముల నువ్వులు తీసుకోండి. అర కేజీకి యాభై గ్రాముల నువ్వులు అంటే దగ్గర దగ్గర ఒక టీ గ్లాస్ వరకు వస్తాయి. నువ్వులు, పచ్చిమిర్చి, నువ్వుల్ని వేపుకోవాలి, పచ్చిమిర్చిని వేపక్కర్లేదు. పచ్చిమిర్చి, వెల్లుల్లి అన్నిటినీ విడివిడిగా పొడి చేసుకొని రెడీగా ఉంచుకోండి. తర్వాత పావు కేజీ నూనెను, వేరుశనగ నూనెని ప్యాన్లో వేసుకొని, అది ఎక్కువ వేడెక్కకూడదు. కాస్త కాగింది, నూనె వేడెక్కింది అనగానే మీరు ఉసిరికాయలు వేసుకోవాలి. ఉసిరికాయలు ఎప్పుడూ కూడా బాగా వేడి నూనెలో, మనం పకోడీలు వేసినంత వేడిగా ఉన్న నూనెలో వేయకూడదు. నూనె తక్కువ హీట్లో ఉన్నప్పుడే ఉసిరికాయలు వేసుకున్న తర్వాతే నూనె వేడెక్కాలి. అలా అయితేనే లోపల వరకు చక్కగా వేగుతాయి, బాగుంటుంది, పచ్చడి నిలవ ఉంటుంది కూడా. తర్వాత గింజలు వద్దు అనుకున్నాళ్ళు ఇలా వీటిని పక్కకు తీసుకొని చల్లార పెట్టుకొని గింజలు తీసేసుకోవచ్చు. లేదు మేము గింజలు ఉంచినా పర్వాలేదు, కాయలు మొత్తం కావాలి అనుకుంటే మీరు కాయలతోనే వేసుకోవచ్చు. ఇవి పక్కన పెట్టుకున్న తర్వాత గింజలు తీయడం కూడా పెద్ద పనేం కాదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, వేయించాం కాబట్టి. ఇదిగో ఇలా అన్నీ నేను గింజలు తీసుకున్నాను. తర్వాత మనం ఇందాక మిగిలిన నూనె ఉంది కదా, దానిలోనే మనం ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. పప్పులు ఇంకేం వేసుకోక్కర్లేదు, నువ్వులు వేస్తున్నాం కాబట్టి ఆవాలు జీలకర్ర కొంచెం మంచి క్వాంటిటీలో ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, తర్వాత పచ్చిమిర్చిని పచ్చిమిర్చిని పచ్చిదే మనం మిక్సీ చేసుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చి అంతటిని ఇలా కొంచెం కోర్సుగానే గ్రైండ్ చేసుకొని వేసుకోండి, వేగితే బాగుంటుంది. తర్వాత ముప్పై గ్రాముల ఉప్పు, మీరు కళ్ళుప్పు అయితే పొడి చేసి వేసుకోండి, లేదా సాల్ట్ అయితే కనుక అలాగే వేసుకోండి. తర్వాత వెల్లుల్లి ఒక రెండు వెల్లుల్లి మొత్తం ఇలా వేరుగా గ్రైండ్ చేసుకోండి. ఇది కూడా ఈ నూనెలో వేసుకొని ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి బాగా వేగే వరకు వేయించుకోండి. ఇది పూర్తిగా వేగిన తర్వాత మనం వేయించి పొడికొట్టుకున్న నువ్వులు వేసుకోండి. నువ్వులు వేడి మీద వేసుకుంటే సరిపోతుంది, నువ్వులేమీ వేగక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం వేయించే పొడి చేసాం కదా. ఇప్పుడు usirikaya ముక్కలు కూడా ఇవన్నీ వేడి మీదే వేసుకోవచ్చు, స్టవ్ ఆపేసి వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒక్కసారి ఇలా బాగా కలపండి. పావు కేజీ నూనె అర కేజీ ఉసిరికాయలకి సరిపోతుంది. ఇలా కనిపించేటట్టు ఉంటుంది కానీ టూ డేస్కి నూనె తేలుతుంది. తర్వాత దీనిలోకి రెండు నిమ్మకాయలు రసం పిండి వేసుకోండి.
నిమ్మకాయలు వేసుకోవడం వల్ల, నిమ్మకాయ రసం వేసుకోవడం వల్ల పచ్చడి నల్లబడకుండా ఉంటుంది. లైట్గా వగరు ఉంటుంది కదా, ఆ వగరు కూడా లేకుండా ఉంటుంది. ఇలా నెక్స్ట్ డేకే ఇంత నూనె తేలింది. ఇంకా రెండు రోజులకి ఇంకా బాగా తేలుతుంది. ఎంతో ఆరోగ్యకరమైన ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.